Is my king. Jesus Christ నా రాజు, Jesus Christ నా రాజు అని.
Your king lives today. నీ రాజు ఈరోజు బతుకున్నాడు. But that king transformed my life. నా జీవితాన్ని మార్చేశాడు.
ఆయన మాట పలికి వాక్యం చెప్పి కళ్ళు మూసాడు ఆయన. ఎవరైనా? ప్రవీణ్ కుమార్ గారు చనిపోయారు. ఎలా చనిపోయారో, ఏమి చనిపోయారో, ఏం జరిగిందో తెలియదు. బట్ ఒకటే మాట పలికాడు, Jesus Christ నా రాజు, ఆయనతో పాటు నేను ఉంటాను, ఆయనతో పాటు నేను జీవిస్తానని చెప్తూ వచ్చాడు. ఆ రాజును మనం కలుస్తాం, ఆ రాజు దగ్గర మనం ఉంటాం. పేదనరు రూపము ధరించి చెంత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. పేదనరు రూపము ధరించి కాల చేతులందు శిలలు కొట్టబడే, ముళ్ళ మకుటము తలన గుచ్చబడే. కాల చేతులందు శిలలు కొట్టబడే, ముళ్ళ మకుటము తలన గుచ్చబడే. పేదనరుని రూపము ధరించి యేసురాజుని చెంత నిలచే అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను, అంగీకరించు మాయనను. ప్రియమైన దేవుని ప్రజలారా, ఇక్కడ చేరి వచ్చిన వేదిక మీద ఉన్న నా తోటి దైవజనులకు, అదేవిధంగా గౌరవనీయులైన లాయర్ల గారికి నా హృదయపూర్వక వందనాలు. ఇంతవరకు మనము అనేక విషయాలు మాట్లాడుతూ వచ్చారు. చాలా ఫైరింగ్గా, అనైటింగ్గా మాట్లాడుతూ వచ్చారు. ఇవన్నీ మనకు తెలియటి కొరకే. ప్రవీణ్ గారి గురించి మనం మాట్లాడడానికి ఒకటి వచ్చాము. రెండోదిగా అజయ్ బాబు గారి గురించి మాట్లాడడానికి వచ్చాము. నేను బైబిల్లో నుంచి ఒక మాట నేను చూపిస్తాను. నాకు ఇచ్చిన టైం ఓన్లీ 2 మినిట్స్. మాట్లాడాలని ఆశ ఉన్నా బట్ టయాన్ని సద్వినియోగం చేసుకుందాం. అపోస్తుల కార్యము 12వ అధ్యాయము 2వ వచనం ఎవరైనా దయచేసి తీసి చదవండి, బైబిల్స్ ఉన్నవారు. అపోస్తుల కార్యము 12వ అధ్యాయము 2వ వచనం. యోహాను సహోదరుడైన యాకోబును ఖడ్గముతో చంపించెను. ఇది యూదులకు ఇష్టమైన కార్యము తెలుసుకుని ఎవరినండి? పేతురు కూడా పట్టుకొనెను. చాలు. 12:2 చదివాం. 12:2 ఎంతండి? ఎంత?
వాయిస్ రైజ్ చేయగలరా? 24 వచనం చదవండి ఒకసారి. అపొస్తలుల కార్యం 12:24 చదవండి. దేవుని వాక్యము ప్రబలమై వ్యాపించుచుండెను. ప్రైజ్ the lord. దేవునికి మహిమ కలుగును గాక. ఇద్దరు పట్టబట్టారు. మొట్టమొదటిగా యాకోబు ఎలా చంపబడ్డాడు? హతం చేయబడ్డాడు. రెండోది ఎవరు వెళ్ళారండి? ఇష్టమైన కార్యమని పేతురును. ప్రవీణ్ గారు యాకోబు అయితే అయ్యబాబు గారు పేతురు చెరసాలకి వెళ్ళాడు. యాకోబు బైబిల్ లేఖనాలను కోడికిరించి 12:24 ఏం జరిగింది అక్కడ? ప్రభావం, ప్రభావం, వాక్యం ప్రబలిందంట. హల్లెలూయా. This is the revival. Jesus Christ ప్రభువారు రాబోయే దినాల్లో, ఈ సంవత్సరంలో రాబోయే దినాల్లో క్రైస్తవ్యం ఆగేది కాదు. క్రైస్తవ్యము దేవుని కృప ద్వారా రగులుతూనే ఉంటది, అది ఆగనే ఆగదు. దేవుడు గొప్ప కార్యం జరిగించి ఈ ఖమ్మం ప్రాంతంలో, ఇక ప్రపంచమంతటా జరగబోతున్న ప్రతి చోట కూడా దేవుడు కార్యం జరిగిస్తా ఉంటాడు. ప్రవీణ్ గారి యొక్క వైఫ్ గారు చెప్పిన ఒకే ఒక మాట, క్షమాపణ, క్షమాపణ, క్షమాపణ. గ్రాహం స్టెయిన్ గారి వారు చెప్పిన ఒకే మాట, క్షమాపణ, క్షమాపణ. క్రైస్తవులు ఎవరికి హాని చేసేవారు కాదు, క్షమించేవారు. అది మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా ఫర్గివ్ చేద్దాం, దేవుని కొరకు ప్రయాసపడదాం. ఇలాంటి పరిస్థితుల్లో, ఇలాంటి మీటింగ్లలో ప్రోత్సహించాలి, ప్రశ్నించాలి, ప్రభు కొరకు నిలబడాలా. అపోస్తలుల కార్యం 12:24 దేవుడు ఘనముగా ప్రపంచవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్లో, భారతదేశంలో రగిలించునుగాక. ఆమేన్.
Thank you very much Prasad గారు, thank you very much. ముగింపుగా మనం ఎదురు చూస్తున్నటువంటి యొక్క సహోదరులు, మన ప్రియులు అజయ్ బాబు గారు మాట్లాడతారు. ఆ తర్వాత చివరిలో తిమోతి గారు సిద్ధంగా ఉండండి. మన తిమోతి గారు ప్రార్థనతో ముగిస్తాము. పాల్ సంజీరావు గారు ఆశీర్వాదం ఇస్తారు. ఈ సమయంలో మన వేదిక మీదకి మన బ్రదర్ సహోదరుడు మన ప్రియులు అజయ్ బాబు గారిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం.
ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామం పేరిట అనేక ప్రాంతాల నుంచి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాం.
భారతదేశంలో క్రైస్తవులు, ముస్లింలు, దళితులు కలిపితే 100లో 50% మంది ఉన్నారే. మా ఓట్లు అవసరం లేకుండానే గెలవని చూస్తాం, మా మద్దతు లేకుండానే గెలవని చూస్తాం. సింపుల్ తెలుసా? పెద్ద పెద్ద పాస్టర్స్ అందరినీ సైడ్కి తప్పిస్తే మిగిలిన పాస్టర్లు భయపడతారన్న కుట్ర నడుస్తుంది భారతదేశంలో. పాస్టర్స్ని కాపాడుకోవాలి.
నీవే నాకు చాలును యేసు, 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 నీవే నాకు చాలును యేసు. వంటి నిండా బంగారమున్నను అవి నీకు సాటి రాగలవా? వంటి నిండా బంగారమున్నను అవి నీకు సాటి రాగలవా? బంగారమా నీవే యేసయ్యా, నా బంగారమా నీవే యేసయ్యా, నీవే నాకు చాలును యేసు.